అందరికీ నమస్కారం. వినాయక చవితి పండుగను పూజా విధానాన్ని ఏ విధంగా జరుపుకోవాలో సవివరంగా తెలుసుకుందాం. వినాయక చవితి రోజు ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్ది గుమ్మములకు తోరణాలు బంతిపూలు కట్టి దేవుని గదిలో మండపాన్ని తయారు చేసుకోవాలి. 21 రకాల పత్రి పువ్వులు, ప్రసాదాలు, పసుపు గణపతి కోసం పసుపు, ఇది మట్టి వినాయకుని ప్రతిమను, జంజము, వస్త్రము మొదలగు అన్నీ సిద్ధం చేసుకోవాలి. తలస్నానం చేసి నుదుట కుంకుమ ధరించి ఇంటి యజమాని దేవుడి ముందు కూర్చొని ముందుగా గణపతి ప్రార్థన చేయాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని గణపతి ప్రార్థన చేయాలి. ఆ తర్వాత దీపారాధన చేయాలి. సకల దేవతలకు నమస్కారం చేయాలి. కులదేవతలకు నమస్కరించుకోవాలి. తర్వాత ఆచమనం చేయాలి. ఒక చిన్న గ్లాసులో నీటిని తీసుకొని ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ అంటూ 3 సార్ల నీటిని త్రాగాలి. తర్వాత ఎడమ చేతిలో నీటిని కుడి చేతిలోతోని పోసుకొని కడిగి ఒక పళ్ళెంలో వదలాలి. సంకల్పం చెప్పుకోవాలి. శ్వేతవరాహ కలిసే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే నివాసిత గృహే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర వర్ష ఋతు భాద్రపదమాసే శుక్లపక్షే శుభవాసరే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం చవితి తిథే శ్రీమాన్. ఎవరికి వారు వాళ్ళ పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు చెప్పుకొని సహకుటుంబస్య అని చెప్పుకొని గోత్రం కూడా చెప్పుకొని క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభి సిద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతా పూజం కరిష్యామి అని గంటను మోగించాలి. తర్వాత కలశ పూజ చేయాలి. ఒక పంచపాత్రను పెట్టుకొని గంధము, పసుపు, కుంకుమలతో అలంకరించి అక్షంతలు అద్ది ఆ పాత్రను కుడి చేతితో మూసి ఈ శ్లోకం చదవాలి గంటను మోగిస్తూ. అంటే సకల నదీ జలాలను ఆ పాత్రలోకి ఆవాహన చేస్తున్నామన్నమాట. గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే విస్మిన్ సన్నిధం కురు. కలశంనందలి జలాన్ని మామిడి ఆకుతో పూజా ద్రవ్యాల మీద, గణపతి ప్రతిమ మీద, అందరి తలల మీద చల్లుకోవాలి. ఇప్పుడు మొట్టమొదట పసుపు గణపతి పూజ చేయాలి. తమలపాకు పైన పసుపు గణపతిని ఉంచి ఈ శ్లోకం చదవాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య మహాప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహాగణాధిపతియే నమః. జాయామి ఆవహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అంటే ఇప్పుడు గణపతి దేవుణ్ణి మనము ఆహ్వానించినమన్నట్టు.
ఇప్పుడు గణపతికి పూజ చేద్దాం. శ్రీ మహాగణపతియే నమః. పాదం సమర్పయామి. స్వామి పాదాలు కడుక్కోవడానికి నీరు అందించాము. కలశములోని నీటిని ఉద్ధరణతో తీసి స్వామికి చూపించి ఒక పళ్ళెంలో వదలాలి. శ్రీ మహాగణాధిపతియే నమః. హస్తము అర్ఘం సమర్పయామి. స్వామి చేతులు కడుక్కోవడానికి నీరు అందిస్తున్నాము. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. స్వామికి దాహం తీర్చడానికి నీరు సమర్పిస్తున్నాము. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వామికి స్నానం కోసం నీటిని అందిస్తున్నాము. వస్త్రయుగ్మం సమర్పయామి. దూదితో చేసిన వస్త్రాన్ని సమర్పించాలి. చందనం సమర్పయామి. పుష్పాన్ని గంధంతో ముంచి అక్షంతలు అద్ది పసుపు గణపతి యందు ఉంచాలి. ఇప్పుడు నామాలు చదువుతూ గరికతో పసుపు గణపతిని పూజించాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం ఏరంబరాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రణాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ధూపమాగ్రం సమర్పయామి. అగరబత్తులు వెలిగించి చూపాలి. ఇప్పుడు చిన్న బెల్లం ముక్కను నైవేద్యం పెట్టాలి. గణపతికి ఒక పండు, నాణము, తాంబూలము సమర్పించాలి. నమస్కారం చేయాలి. సువర్ణ పుష్పం సమర్పయామి అంటూ పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కరించాలి. ఇంతవరకు దీపారాధన, ఆచమనము, పసుపు గణపతి పూజ చేశాము. ఇప్పుడు మట్టితో చేసిన వినాయకుని ప్రతిమను తమలపాకుతో పట్టి మండపం మీద పెట్టి ప్రతిమ మీద కలశంలోని నీటిని చల్లి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలతో పూజ చేసి అదాంగ పూజ చేయాలి. అదాంగ పూజ అంటే శరీర భాగాలకు పూజించడం అన్నమాట. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జామని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంగే పూజయామి. ఓం అకవాహనాయ నమః ఊరు పూజనామి. ఓం ఏరాంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభి పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం ఓం స్కంద గజ్రాయ నమః స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తా పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వస్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరసా పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాంగం పూజయామి. అన్ని అవయవాలకు పూర్చి పూజ పూర్తి అయినది. ఇప్పుడు 21 పత్రాలతో పూజ చేయాలి. అందుబాటులో లేని వాళ్ళు పువ్వులు, అక్షంతలతో కూడా చేయొచ్చు. ఒకవేళ పత్రాలు అందుబాటులో లేకున్నా ఈ క్రింది నామాలు చదివినా కూడా పత్రాలను సమర్పించినట పుణ్యం కలుగుతుంది. ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం సమర్పయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి. ఓం గజాననాయ నమః దుర్వాపత్రం సమర్పయామి. ఓం అరసూనవే నమః దత్తూరపత్రం సమర్పయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. ఓం గుహగ్రజాయ నమః అపమార్గపత్రం సమర్పయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం సమర్పయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం సమర్పయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం సమర్పయామి. ఓం పాలచంద్రాయ నమః నూరు వరహాల పత్రం సమర్పయామి. ఓం హేరంబరాయ నమః సింధువారపత్రం సమర్పయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి. ఓం సురగ్రజాయ నమః గండకీపత్రం సమర్పయామి. ఓం విభక్త్రాయ నమః శమీపత్రం సమర్పయామి. ఓం వినాయక నమః అశ్వత్థపత్రం సమర్పయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. ఓం గణేశ్వరాయ నమః ఏకవంశతి పత్రం సమర్పయామి. ఇప్పుడు అష్టోత్తర శతనామావళి పువ్వులతో పూజ చేస్తూ అష్టోత్తర శతనామావళి చదవాలి. ఇదే ఛానల్లో వినాయకుని అష్టోత్తర శతనామావళి వీడియో ఉంది, చూసి చదవండి. చదివిన తర్వాత అగరబత్తులు వెలిగించండి, దీపాన్ని చూపించండి, నారికేలం సమర్పించండి, తాంబూలం సమర్పించండి. ఇప్పుడు నైవేద్యం పెట్టాలి, దక్షిణ సమర్పించాలి, ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు ఎడమ నుండి కుడి చేతికి చేయాలి. కర్పూర హారతి వెలిగించాలి. తర్వాత అక్షంతలు చేతిలో పట్టుకొని వినాయక వ్రతకథను చదవాలి. తర్వాత అక్షంతలు తలపై వేసుకోవాలి. సాష్టాంగ నమస్కారం చేసి నైవేద్యం చూపించి మంగళహారతిని చదవాలి. ఇదే ఛానల్లో మీకు వినాయకుని వ్రతకథ, శమంతకమణి కథ కూడా ఉంది, చదవండి. ఇదే ఛానల్లో ప్లేలిస్టులో వినాయకుని కథలు మొత్తము వినాయకుని గురించి అన్నీ ఉన్నాయి, చదవండి. ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. మీకందరికీ వినాయకుని ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటున్నాను.